కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రికి వచ్చే రోగులకు అన్ని సదుపాయాలు అందుబాటులో ఉన్నాయని ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ఏ.ఎస్ లావణ్య కుమారి తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ త్వరలోనే కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో ట్రమ్ కేర్ సెంటర్ ప్రారంభిస్తున్నామని, దీని ద్వారా రోగులు అనేక సేవలు పొందనున్నారని అన్నారు. అదేవిధంగా ఆసుపత్రికి వచ్చే రోగుల సహాయకులకు భోజనాలు చేసే భవనాలు ఏర్పాటు చేసినప్పటికీ ఎక్కడ పడితే అక్కడ భోజనం చేస్తూ ఆసుపత్రి వాతావరణం అపరిశుభ్రంగా తయారు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆసుపత్రి ఆవరణలో ట్రాఫిక్ ఇబ్బందులు ఉన్న దృష్ట్యా పక్కనే ఉన్న టీబీ ఆసుపత్రి పాత బిల్డింగ్ ను కూల్చివేసి పార్కింగ్ ఏర్పాటు చేసే విధంగా చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. రోగులతో పాటు ఆసుపత్రికి వచ్చే సహాయకులు కూడా సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
Okay okay bye.
అందరికీ నమస్కారం. నేను doctor Lavanya Kumari, superintendent, government general hospital, Kakinada. Government general hospital పలు విధాల రోగులకు, అనేక మంది రోగులకు ప్రతినిత్యం కూడా సేవ చేస్తుంది. మాకు ఇక్కడికి రోగుల తాకిడి అధికంగా ఉండి రోజుకి 2500 నుంచి 3000 వరకు ఓపీ ప్రజలు వస్తున్నారు. దానిలో మనకి హాస్పిటల్లో కూడా ఇన్పేషెంట్స్ చాలా మంది ఉంటారు. వీరందరికీ కూడా వచ్చే అటెండెంట్స్ అంటే సహాయకులకి మనం ఏర్పాట్లు చేస్తున్నాం. సహాయకులకు వచ్చిన వారు నిరీక్షించడానికి, వారు భోజనం చేయడానికి కొన్ని ప్రదేశంలో వాళ్ళకి షెడ్లు కట్టి ఉన్నాయి. ఇప్పుడు గైనిక్ అంటే కురుల వార్డుకి వచ్చిన వాడికి వాళ్ళ సహాయకులు వెయిట్ చేయడానికి కురుల వార్డు వెనక మనం ఒక షెడ్ నిర్మించాం. ఆ షెడ్లో వారు వెయిట్ చేయొచ్చు. వర్కింగ్ అవర్స్, విజిటింగ్ అవర్స్ హాస్పిటల్కి 4 to 6 అంటే సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల వరకు ఎవరైనా కూడా వచ్చి ఇన్పేషెంట్స్ చూడొచ్చు. తప్పిన టైంలో మామూలు ఉదయం లంచ్ అవర్ అంటే 12 గంటలకు క్యారియర్ తేవడానికి ఒక మనిషిని అనుమతిస్తారు. సో క్యారియర్ తెచ్చి ఇచ్చి ప్రతి పేషెంట్ దగ్గర ఉండడానికి ఒక్కొక్క సహాయకుడిని గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఆమోదిస్తుంది. ఒక సహాయకుడు ప్రతి పేషెంట్ దగ్గర ఉండొచ్చు.
బట్ ఎక్కువ మంది సహాయకులు చూడడానికి ఒక నిర్ణీత సమయం కాకుండా ఇష్టం వచ్చినట్టు వస్తే ఏమవుతుందంటే హాస్పిటల్లో ఇన్ఫెక్షన్ రేట్స్ ఎక్కువ అవుతాయి. దీనివల్ల పేషెంట్ కూడా స్టే కూడా ప్రొలాంగ్ అవుతుంది, ఎక్కువ అది సమయం ఉండాల్సిన పరిస్థితి వస్తుంది, ఎక్కువ మందులు అవసరం వస్తుంది. సో మళ్ళీ వాళ్ళు కోలుకోవడం కూడా లేట్ అవుతుంది. సో మా విజ్ఞప్తి ప్రతి ప్రజానీకానికి కూడా ఏంటి అంటే, సహాయకులకు నిర్ణీత సమయాల్లో మనం ఎక్కడ వేచి ఉండమంటున్నామో అక్కడ వేచి ఉండండి. ఇప్పుడు సర్జరీ బ్లాక్కి కార్డియాలజీకి ఎదురుగుండా కూడా ఒక మేము బ్లాక్ కట్టున్నాము, ఒక హాల్ కట్టున్నాము. మీరు అక్కడ భోజనం చేయొచ్చు, అక్కడ వెయిట్ చేయొచ్చు. అలాగే జన్మభూమి సత్రం ఉంది, దాని దగ్గర కూడా మీరు వెయిట్ చేయొచ్చు. గైనిక్ పేషెంట్స్, తర్వాత పురుల వార్డు కోసం వచ్చిన వాళ్ళు పురుల వార్డు వెనక ఉన్న షెడ్లో మీరు వెయిట్ చేయొచ్చు. రోజుకి ఒక పేషెంట్ కోసం ఒకళ్ళే ఉండండి దగ్గర, so that it will be good for administrative convenience and also for me patients కోసమే మీకు తొందరగా కోలుకొని క్షేమంగా ఇంటికి వెళ్ళడానికి మా వైపు నుంచి ఇది అభ్యర్థన. తర్వాత మనం ట్రామా కేర్ బ్లాక్ కూడా స్టార్ట్ చేస్తున్నాము కొత్తగా. సో ఈసారి నుంచి ఏంటి అంటే ట్రామాతో ఎవరైనా వస్తే, అంటే రోడ్డు యాక్సిడెంట్స్ కానీ ఏమైనా చేతులు కాళ్ళు విరిగిన వాళ్ళు కానీ వస్తే అక్కడ వెంటనే ఆపరేషన్ చేసి, ఇప్పుడు ప్రస్తుతం మనకి ఆర్థోపెడిక్స్ ఓటీలో 24 గంటల ఓటీ కూడా రన్ అవుతుంది. సో ఎప్పుడు పేషెంట్ వస్తే అప్పుడే వెంటనే ఆపరేషన్ చేసే విధంగా మనం ఏర్పాట్లు చేస్తున్నాము. ఈ ట్రామా కేర్ బ్లాక్ కి మనకి అవసరమైన సామాను అంతా వచ్చిన తర్వాత దాన్ని కూడా స్టార్ట్ చేసేసి మనం పేషెంట్లకి ఇక్కడనే పెట్టి చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. పార్కింగ్ మనకి కొత్త కొత్త బ్లాక్స్ వచ్చినాయి, ఎన్నో కొత్త డిపార్ట్మెంట్స్ మనకి హాస్పిటల్కి వచ్చినాయి. సో పార్కింగ్ అన్నది కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఇప్పుడు టీబీ హాస్పిటల్లో పాత బిల్డింగ్ ఒకటి మనం తీసేస్తున్నాం, అంటే అది చాలా సంవత్సరాలు అయిపోయినందుకు గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది, అది కూలిపోయే పరిస్థితిలో ఉంది కాబట్టి అది మనం తీసేస్తున్నాము.
Disbanded. Disbanded.
అది తీసిన తర్వాత దానిపైన అది కొంచెం ఆ ఏరియాని ఎత్తు చేసి పార్కింగ్ అక్కడ తరలించడానికి యోచన చేస్తున్నాము. ఇది కొంత సమయం పడుతుంది. అది పట్టిన తర్వాత, అది చేసిన తర్వాత మనకు కొంచెం పార్కింగ్ వెసులుబాటు వస్తే లోపల మనం తిరగడానికి కూడా స్థలం కలిసి వస్తుంది. కాకపోతే నా అభ్యర్థన ఏంటి అంటే, దయచేసి నడవలేని వారిని మాత్రమే లోపల బండి మీద తీసుకొని రండి. నడిచే పేషెంట్లు గుమ్మం దగ్గర దిగిపోయి లోపలికి వస్తే కనుక అట్లీస్ట్ కొంతవరకు మనం ఈ పార్కింగ్ సమస్యను అధిగమించవచ్చు. ఓపీ దగ్గర మనకి ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్ అని ABDM అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ నడుస్తుంది. దీనివల్ల ఏంటి అంటే ప్రతి పేషెంట్ కూడా రాగానే వారి డీటెయిల్స్ అన్ని, వారి వివరములు అన్ని కూడా మన సెల్ ఫోన్ లో ఒక యాప్ ఉంటుంది, ABDM app అని చెప్పేసి, దానిలో ఫీడ్ చేయాల్సి ఉంటుంది. ఆ ఫీడ్ చేయడానికి మేము 30 నుంచి 35 మంది సిస్టర్స్ ని అక్కడ పెడుతున్నాం. సో మనకు వచ్చే పేషెంట్లలో చదువులేని వారు, కొంచెం అర్థం చేసుకోలేని వారు, వృద్ధులు అందరూ ఉంటారు. వారి నుంచి వీళ్ళు వివరములన్నీ కూడా నమోదు చేసి వాళ్ళకి ఒక ఆభా ఐడి క్రియేట్ చేస్తారు. సో ఈ ఐడి యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే మనకి డిజిటల్ హెల్త్ రికార్డ్ అన్నది క్రియేట్ అవుతుంది.
సో మనం ఒక పేషెంట్ ఈ ఊర్లో ఉండి ఇప్పుడు ఈ హాస్పిటల్కి వచ్చున్నారు, వారికి ఏదో బాధతో వచ్చారు. తర్వాత ఒక నెల తర్వాత సపోజ్ ఢిల్లీ వెళ్తారు, లేదు వేరే ఊరు ఎక్కడికో వెళ్తారు, వాళ్ళకి సడన్ గా ఇల్ హెల్త్ అవుతుంది. ఇల్ హెల్త్ అయినప్పుడు ఏంటి అంటే ఈ ఆబా ఐడి ఏదన్నది మనం క్రియేట్ చేసుకున్నామో దాంట్లో చూసుకుంటే మనకి ఏ ఏ రకాల జబ్బులు ఉన్నాయి, ఏమేమి ట్రీట్మెంట్ చూస్తున్నాయి, మొత్తం అంతా కూడా రికార్డు వస్తుంది. సో మన దగ్గర పేపర్లు లేకపోయినా కూడా మన యొక్క ఆరోగ్య పరిస్థితిని డాక్టర్ తెలుసుకోగలుగుతారు. ఇది ఎంతో ముందు చూపుతో గవర్నమెంట్ ప్రవేశపెట్టిన ఆబా ఐడి గురించి మనకి ఒక్కొక్క పేషెంట్ వివరాలు కూడా మనం నమోదు చేయడానికి సిస్టర్స్ పెట్టాము. సో మీకు ఏ ఇబ్బంది లేకుండా మేము అన్నీ కూడా అరేంజ్ చేసాము. పేషెంట్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక్క 2-3 నిమిషాలు వాళ్ళ వివరములన్నీ ఓపికగా చెప్పగలిగితే చేసుకొని ఐడి క్రియేట్ చేసి మీకు ఓపీ టికెట్ ఇవ్వడానికి అక్కడి నుంచి లెస్ దెన్ 1 మినిట్ పడుతుంది. సో ఇది ఏంటి అంటే ఎప్పుడైనా కూడా ఒక ఇన్స్టిట్యూట్ అభివృద్ధికి రెండు చేతులు కలిస్తేనే అవుతుంది. తప్పకుండా పేషెంట్ల నుంచి తర్వాత ప్రజానీకాన్ని నుంచి కోఆపరేషన్ అది అవసరం అవుతుంది. సో that ఏంటి అంటే ఈ ఆబా ఐడి క్రియేట్ చేయడం, ఏబిడిఎం డిజిటల్ మిషన్ ఇంప్లిమెంట్ చేయడంలో కాకినాడ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ స్టేట్ లోనే ముందుంది. ప్రతి డిపార్ట్మెంట్ లో కూడా డాక్టర్స్ అందరూ కూడా ఫుల్ఫిల్ అయినారు. పోస్టులు అయితే మాత్రం అన్ని వెంట వెంటనే ఖాళీ అయిన వెంటనే కూడా గవర్నమెంట్ వారు వెంటనే భర్తీ చేస్తారు.